ప్రతి ఏడాదిలాగానే ఈ ఏడాది కూడా తాళ్ళురు జియ్యన్న ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి మునమట్ల రాజేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఉనమట్ల రాజేష్ మాట్లాడుతూ ఈ నెల 10, 11, 12 తేదీలలో తాళ్ళురు జియ్యన్న ఉత్సవాలకు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయినట్లు గురువారం ఆయన పత్రికాముఖంగా తెలిపారు. ఆలయం ముందు ఉన్న గజేంద్ర పుష్కర్ ఘాట్ కోనేటిలో వేలాది మంది భక్తులు స్నానం చేయడానికి సిద్ధం చేశామని తెలిపారు. అలాగే పోలీస్ రక్షణ, పారిశుధ్య సమస్యలు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉందని, ఆలయంలో వెలసిన జియ్యన్న స్వామి ఎంతో పవిత్రమైన క్షేత్రంగా రూపుదిద్దుకుందన్నారు. ఎన్నో ఏళ్లుగా లక్షల మంది భక్తులు ప్రతి ఏటా దర్శనం చేసుకోవడం జరుగుతుందని, ఏడాదిలో ప్రతి శనివారం ఎక్కువ మంది భక్తులు స్వామివారి దర్శనానికి హాజరవుతారని అన్నారు.
నా పేరు యు రాజేష్. నేను కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరు గ్రామంలో చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్నాను. ఈ నెల 10, 11, 12 తారీఖున జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు, భక్తులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ శానిటేషన్ కానీ, హెల్త్ అండ్ శానిటేషన్, పోలీసు వారి బందోబస్తు అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకు త్రాగునీరు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆలయంలో 10వ తారీఖున స్వామివారి తీర్థం జరుగుతుంది. ఆ తీర్థ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు వచ్చి ఈ ఆలయానికి సంబంధించిన కోనేరు గజేంద్ర పుష్కరిణిలో స్నానాలు ఆచరించడం వేలాది భక్తులు ఇక్కడ ఆచారంగా వస్తుంది ఎన్నో సంవత్సరాల నుండి.